ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రేపు డీఎస్సీ ఎగ్జామ్స్ అంటూ ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. మనకు రేపటి నుంచి డీఎస్సీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సో డీఎస్సీ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్క అభ్యర్థికి నా తరపున ఆల్ the best అన్నమాట. ఎగ్జామ్స్ బాగా రాయండి. సో మీరు బాగా రాయాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best. అలాగే మనకు సో మీరు కంప్లీట్గా ఎగ్జామ్కి వెళ్ళే ముందు సో మీకు సంబంధించిన హాల్ టికెట్స్ కానీ, పెన్స్ కానీ, సో ఫొటోస్ కానీ, ఐడి కార్డ్స్ కానీ, సో ఈ మస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. తీసుకెళ్ళండి, ఎవరు మర్చిపోకూడదు. అయితే మనకు వచ్చే నెల 5వ తేదీ వరకు అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ప్రతిరోజు మనకు రెండు షిఫ్టుల్లో ఎగ్జామ్స్ అనేది ఉంటాయన్నమాట. మొత్తంగా మనకు 14 జిల్లాలో 56 సెంటర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనకు డీఎస్సీ పరీక్షలు గురువారం నుంచి అయితే మనకు కంప్లీట్గా సో ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు అయితే నిమగ్నమయ్యారు. తెలంగాణ వ్యాప్తంగా 14 జిల్లాలో 56 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపడుతున్నారు. ఈ పరీక్షలు గురువారం మొదలై ఆగస్టు 5వ తేదీ వరకు జరగనున్నాయి. కాగా ప్రతిరోజు 2 షిఫ్టుల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. తొలి రోజు school assistant, social, physical science, Telugu medium పోస్టులకు అయితే ఉంటుంది ఫస్ట్ షిఫ్ట్లో. సెకండ్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు పరీక్ష నిర్వహించనున్నారు. చివరి రోజు ఆగస్టు 5న ఫస్ట్ షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు, సెకండ్ షిఫ్ట్లో లాంగ్వేజ్ పండిట్, హిందీ పోస్టులకు పరీక్ష జరగనుంది. ఇదిలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కింద కంప్లీట్గా మనకైతే మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మే 29 నోటిఫికేషన్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసింది. వాటికి సంబంధించి ఎంతమంది అప్లికేషన్ చేశారు, ఎంతమంది పాస్ అయ్యారు, ఏ సబ్జెక్టుల వారీగా సో మనకైతే కంప్లీట్గా పోస్టులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే మనకు కంప్లీట్గా సో ప్రతి ఒక్కరు మంచిగా ఎగ్జామ్స్ అయితే రాయండి. మనకు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మెయిన్ మీరు హాల్ టికెట్ తీసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకా మనకు ఫోటో కానీ, ఐడి కార్డ్స్ కానీ, సో 2 పెన్నులు తీసుకెళ్ళండి. ఎగ్జాంపుల్ బ్లూ ఆర్ బ్లాక్ మనకు ఏదైనా ఒక పెన్ అయితే తీసుకెళ్ళండి. సో ఆన్లైన్ ఎగ్జామ్ ఉంది కాబట్టి అక్కడ మీరు మిస్టేక్స్ ఏవి చేయొద్దు. ఫస్ట్ మీరు మీకు సిబిటి అదే బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత సో మీరు సిస్టమ్ దగ్గర వెళ్ళిన తర్వాత ఫస్ట్ మీ యొక్క మౌస్, కంప్యూటర్ యొక్క మౌస్, సిస్టమ్ మౌస్ పనిచేస్తుందా లేదా ప్రాపర్లీ అది చెక్ చేసుకోండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇన్విజిలేటర్ని అడగొచ్చు అనమాట. సో మీరు సేవ్ పైన అయితే సో ఆన్సర్ చేసిన తర్వాత సేవ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన అయితే క్లిక్ చేయాలి. అప్పుడే మీరు క్లిక్ చేసినటువంటి క్వశ్చన్ ఆన్సర్ సంబంధించి సేవ్ అవ్వడం జరుగుతుంది. సేవ్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. అక్కడ మనకు రైట్ సైడ్లో గ్రీన్ ఆర్ రెడ్ కలర్ రెండు ఆప్షన్స్ వస్తాయన్నమాట. గ్రీన్గా ఒకసారి కంప్లీట్ ఎగ్జామ్ అయిన తర్వాత ఆల్ క్వశ్చన్స్ గ్రీన్ కలర్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. రెడ్ కలర్లో ఉంటే సో అవి సేవ్ కానట్టు అనమాట. ఒకసారి మీరు మస్ట్ అండ్ మోస్ట్, సో ఇదే మనకు లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ కాబట్టి ఎలాంటి తప్పులు చేయకండి, టెన్షన్ పడవద్దు. కూల్గా మీకు వచ్చేటటువంటి ప్రతి బిట్టును అటెండ్ చేసి రండి. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ప్రతి ఒక్కరికి all the best. Thanks for watching this video. జై హింద్.